కాంట్రాక్టర్లు నాణ్యత లేని పనులు చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ ఆరోపించారు. నాసిరకం సిమెంట్తో పాటు ఇసుకకు బదులు డస్ట్ పొడి వాడడం వల్ల నిర్మాణ పనుల్లో నాణ్యత లోపిస్తుందన్నారు. మున్సిపల్ అధికారులు, పాలకవర్గం కనీస పరిశీలన చేయకుండా కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని 15, 18 వార్డుల్లో కొత్తగా నిర్మిస్తున్న డ్రైనేజీలను పార్టీ నాయకులతో కలిసి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయా వార్డుల్లో డ్రైనేజీపై స్లాబులు వేసి నెల రోజులు కూడా గడవక ముందే సిమెంటు పూర్తిగా తొలగిపోయి కంకర తేలిందన్నారు. కాంట్రాక్టర్ నాసిరకం సిమెంట్తో పాటు ఇసుకకు బదులు డస్ట్ పొడి వాడడం వల్ల నిర్మాణ పనుల్లో నాణ్యత లోపిస్తుందన్నారు. నిర్మాణాల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా నిర్మాణ పనులు చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు నాణ్యత లేని పనులను పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ దుబ్బాక పట్టణ అధ్యక్షుడు కొంపెల్లి భాస్కర్, నాయకులు రాజు, మల్లేశం, లక్ష్మీ నరసయ్య, మహేష్, ప్రశాంత్, రమేష్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణ కేంద్రంలో 15వ వార్డు మరియు 18వ వార్డులో డ్రైనేజీ పనులు గత నెల నుంచి కొనసాగుతూ ఉన్నాయి. ఆ డ్రైనేజ్ పనులలో ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదు. వాటికి తోడు 15వ వార్డులోకి ఎంటర్ అయ్యే దగ్గర ఆ డ్రైనేజ్ పైన స్లాబు వేసినటువంటి పరిస్థితి ఉంది. నెల రోజులు కూడా పూర్తి కాకముందే ఆ స్లాబు పైన ఉన్నటువంటి సిమెంటు మొత్తం పోయి కంకర తేలినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పొక్కలు పడేటువంటి పరిస్థితి కూడా ఆ స్లాబ్ పైన కనబడతా ఉంది. అంటే స్లాబులు పోసి నెల రోజులు కాకుండా పూర్తిగా చెడిపోతున్నటువంటి పరిస్థితి, అంటే క్వాలిటీలో ఎంత నాణ్యత ఉందో ఇది ఆ పరిశీలనలో కనబడతా ఉంది. వారితో పాటు ఈ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఈ మున్సిపల్ అధికారులు కానీ, ఏఈ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్, పాలకవర్గం ఏం చేస్తున్నారని చెప్పి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. చైర్మన్ గారు ఈ పనులపైన పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఈరోజు ఈ పనుల నాణ్యత లోపాలను బట్టి అర్థమవుతా ఉంది. వాళ్ళ సొంత లాభం తప్ప ప్రజల ప్రయోజనం కోసం పాలకవర్గం పనిచేయట్లేదు, ముఖ్యంగా చైర్మన్ గారు పనిచేయట్లేదని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా విమర్శిస్తూ ఉన్నాం.